ఒకసారి స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. పరిశుద్ధుడైన దేవుడు మరి విశ్వాసుల పట్ల ఇంత గొప్ప కార్యం చేస్తాడా అని నేను అనుకోనలేదు. ప్రభు, నేను కూడా విశ్వాసమే, కానీ ప్రార్థిస్తూనే ఉన్నాను, కానీ నాకు కొదవై ఉన్నది. ప్రభు మరి దాసుని ద్వారా మరి మా తమ్ముడు గారు దేవుడు ఎన్నుకొని ఆయన పేరు పెట్టి పిలుచుకొని తనకిచ్చిన కృప ద్వారా మరి మా ఇంటికి పంపించి, నడవలేని నేను బిందె ఎత్తుకొని బ-, బండ మీద జారి కింద పడ్డాను. కానీ నా కాలు ఎంత మాత్రము అది నడవలేదని డాక్టర్ గారు మా ఆయనతో చెప్పినాడు. చెప్తే నేను భయపడతానని ఆ, నాకేం చెప్పలేదు వాళ్ళు. కానీ చాలా నొప్పి, సంవత్సరం అంతా మంచంలోనే ఉండేదాన్ని. కానీ డాక్టర్ గారు చెప్పినటువంటి వాగ్దానము, మరి ఆయన చెప్పినటువంటి సందేశాన్ని నేను అపనమ్మకంగా నమ్మాను. కానీ మళ్ళీ లోపల ఒకటి, వారు మందులు ఇస్తున్నారు కదా, నడుస్తానేమోలే అనుకున్నాను. అమ్మ ఆఖరి మీద నడుచు అన్నారు. కానీ ఎంతసేపు పోరాడినా కానీ కాలు కింద పెట్టలేకపోయినాను. కానీ శేఖర్ గారు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసిన తర్వాత నాకు నూనె రాసి ప్రార్థించాడు. దేవుడు ఆయన ద్వారా ఆయన చేతికిచ్చినటువంటి అద్భుత క్రియ, ఆయనకిచ్చినటువంటి మహాకృపను బట్టి, దేవుడు ఆయనకిచ్చినటువంటి వరమును బట్టి నా కాలుకు నూనె రాసి ప్రార్థన చేశాడు. నువ్వు నడవగలగవు గలుగుతావమ్మా, మందిరానికి నడుస్తావమ్మా అని చెప్పాడు. దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన సన్నిధికి రావాలని నాకెంతో ఆకాంక్ష, కానీ నడవలేని స్థితి. సంవత్సరం అంతా దేవుని మందిరానికి నేను పోలేకపోయాను. ఇంట్లో ఏమి చేసుకోలేను, చేసేవారు ఎవరు లేరు, నేనే చేసుకొని తినాలి. చాలా కన్నీరు, నడవలేని స్థితి, హీన స్థితి. ప్రభుని చాలాసార్లు నేను శోధించాను. ప్రభువా ఏమిటి నాకు విశ్వాసమే, నాకేనా ఇట్లనా అని చాలా శోధించాను. కానీ మళ్ళీ క్షమాపణ అడిగాను. ప్రభు నాకు తెలియదు, నేను చేసిన బుద్ధిహీనత పని, ఎత్తలేనంత బరువైన బిందె నేను ఎత్తుకొని జారి కింద పడ్డాను. కానీ ఒకప్పుడు కింద పడితే అరచేయి పెట్టేవాడు దేవుడు. అప్పుడు మహాకృపతో నేను ఉండేదాన్ని, విశ్వాసంలో బాగా బలంగా ఉండేదాన్ని. కానీ ఆదివారం నాడు ఎగరగొట్టి పనికి పోయేదాన్ని. ఉండు ప్రభువా, డబ్బులు లేవు, నేను పనికి పోకుంటే ఎట్లా అని ప్రభువుకే తిరుగుబాటు చెప్పి వెళ్ళేదాన్ని. వెళ్ళిన తర్వాత దేవుడు ఏం చెప్పాడో అని దేవుడు నాకు బాగా మంచి బుద్ధి చెప్పాడు. చెప్పి సంవత్సరమంతా నా సన్నిధికి, ఆయన సన్నిధికి వెళ్ళకుండా చేశాడు. వెళ్ళకుండా చేసి చాలా కన్నీరు, చాలా విసుగైన జీవితం, చాలా నిందలకు అవమానాలకు గురైపోయినాను. అందరూ హీనస్థితిగా మాట్లాడుతున్నారు. చావాలని అనుకునేదాన్ని, కానీ చావు లేదు. ఆ నొప్పి అలాంటి బలంగా చేసింది. కానీ మా సహోదరుని ద్వారా దేవుడు పదే పదే మాట్లాడి నా దగ్గరికి పిల్లంపి సేవకుడిగా ఎన్నుకొని నా కాళ్ళను బాగా చేసి ఇప్పుడు ఆయన సన్నిధికి నడిపించినందుకు ఆయనకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నా జీవితం అంతా నేను స్తుతించిన ఆయన రుణం నేను తీరుకోలేను. ఈ రక్షణ భాగ్యాన్ని అందరూ విని అందరూ కూడా అద్భుతాలు పొంది అందరూ రక్షించబడి ఆయన రాజ్యానికి చేరాలని ఆ యేసయ్యని నేను మనసారా వేడుకుంటున్నాను. ఈ ఉపదేశం ద్వారా అందరూ మందిరంలో స్థిరపడండి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.